డిజిటల్ బుక్ ఇది ఎంతవరకు లాభం, ఎంతవరకు నష్టం? ఎక్కువ శాతం లాభం ఉంటుందనే అనుకుంటుంది వైసీపీ. ఏ ఏ రకంగా లాభం ఉంటుంది? డిజిటల్ బుక్ వల్ల ఏమన్నా అధికారం వచ్చేస్తుందా రేపొద్దున్న? ఇప్పుడు వీళ్ళ రెడ్ బుక్ పెట్టారు, రెడ్ బుక్ వల్లే అధికారంలోకి వచ్చారా? ఓకే, కార్యకర్తలు ఏమన్నా సంతృప్తిగా ఉంటారేమో. కార్యకర్తలను సంతృప్తి పరచడానికి కానీ ఇది ప్రజలకు కాదే. అలాగని ప్రజలు వేరు కార్యకర్తలు వేరు అని అనం. కాకపోతే న్యూట్రల్గా ఉండే వాళ్ళకి ఇలాంటి బుక్స్ నచ్చవు, కార్యకర్తలు ఖచ్చితంగా నచ్చుతాయి. ఏంటి కక్ష సాధింపు రాజకీయాలు, ప్రతీకార రాజకీయాలు చెయ్యాలి, కావాలి మా నాయకుడి నుంచి అని కోరుకునే వాళ్ళు ఖచ్చితంగా నచ్చుతాయి. కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి డిజిటల్ బుక్కి రెడ్ బుక్కి తేడా ఏంటి? రెడ్ బుక్ వాళ్ళు కొంతమందిని రాసుకున్నారు, అది కొంతమంది అధికారుల పేర్లు, కొంతమంది నాయకుల పేర్లు రాసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని టార్గెట్ చేశారనో వాళ్ళని అరెస్టులు చేస్తున్నారనో రెడ్ బుక్ తన పని తాను చేసుకెళ్ళిపోతుందని చెప్పారు. కానీ ఇక్కడ డిజిటల్ బుక్ ఏంటి, కార్యకర్తలకు అవకాశం ఇచ్చారు. అంటే ఇక్కడ కూడా ఏంటంటే వైసీపీ మేము మీకే ఇచ్చాం, మీరే రాయండి అందులో పేర్లు అని చెప్పడం. ఓకే, గుడ్, వాళ్ళకి మంచి అవకాశం. కానీ ఇప్పుడైతే అవ్వదు కదా అది కూడా. ఎన్నికల తర్వాత అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఆ బుక్స్ అంతా తిరిగేసి, ఆ తిరగడం అంటే ఆ డిజిటల్ లైబ్రరీలో స్టోర్ అయిన అంశాలు తిరిగేసి మళ్ళీ దానికి ఒక టీం పెడతారేమో, ఒక కాల్ సెంటర్ లాగా ఏమన్నా పెట్టి అవన్నీ ట్రేస్ చేసి వాళ్ళని సంప్రదించి అది నిజమా కాదని ఎంక్వైరీ చేసి ఆయా ప్రాంతాల్లో మళ్ళీ దీనికి సంబంధించి అవసరమైతే ఒక ఇన్ఛార్జిని పెట్టి పర్యవేక్షణకి ఇవన్నీ చేయాలి. కాకపోతే ఇది ప్రజల్లోకి ఎలాంటి సంకేతం వెళ్తుంది ఇప్పుడు? అదిగో Jagan కూడా రెడీ చేస్తున్నారు, Jagan వచ్చిన తర్వాత కూడా అరెస్టులు ఉంటాయి. అది ఒక రకంగా భయపెట్టే కార్యక్రమం. రెడ్ బుక్ పేరుతో వాళ్ళు వీళ్ళని భయపెట్టినా, డిజిటల్ బుక్ పేరుతో వీళ్ళ వాళ్ళని భయపెట్టినా భయపెట్టే కార్యక్రమమే తప్ప, భయపెట్టే పుస్తకాలే తప్ప అంతమించి ప్రజా సంక్షేమానికి ప్రజలకి ఏమైనా ఉపయోగపడతాయా? దానివల్ల ఏమన్నా ఒక రూపాయి కలిసి వస్తుందా? కాకపోతే అప్పుడు కూడా ఈ అరెస్టులు పెరిగితే కొన్ని టాపిక్స్ డైవర్ట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఈ అరెస్టుల టైంలో చాలా కీలకమైన టాపిక్స్ డైవర్ట్ అయిపోతున్నాయి. ఎప్పుడు అక్కడ ఆడిని అరెస్ట్ చేశారు, ఈయన అరెస్ట్ చేశారు, వాడిని జైల్లో పెట్టారు, వీడిని జైల్లో పెట్టారు. ఇవే తప్ప ఒక వ్యవస్థీకృతమైన చర్చలు అయితే ఏమైనా జరుగుతున్నాయా? అవి వచ్చినప్పుడు పక్కకి వెళ్ళిపోతున్నాయి. మొన్నటి వరకు లిక్కర్ స్కామ్ వ్యవహారమే కదా మొత్తం పేపర్లో లేస్తే చూస్తే, పొద్దున్న లేచి చూస్తే పేపర్లో ఆ రోజు ఫ్రంట్ పేజ్లో లిక్కర్ స్కామ్ వ్యవహారం తప్ప ఇంకేం లేదుగా, మొత్తం అవే రాసుకొచ్చారు. ఓకే, రేపొద్దున ఇంకోటి ఏమన్నా రాసుకొస్తారు. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా ఇలాగే ఉంటుంది. ఈ డిజిటల్ బుక్ పెడితే అందులో మెయిన్ ఏదో ఒకటి మళ్ళీ ఏదో కుంభకోణం జరిగిందనో, వాళ్ళని అరెస్ట్ చేయడం, వీళ్ళని అరెస్ట్ చేయడం, ఇంక ఇదే పాలన. అయితే ఈ డిజిటల్ బుక్ వల్ల అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతవరకు ప్రయోజనం ఉంటుందో, లాభం ఉంటుందో తెలియదు. కానీ ఇప్పుడు అధికారంలోకి రావడానికి ఆ డిజిటల్ బుక్ వల్ల ఏమన్నా ప్రయోజనం ఉంటుందా, లాభం ఉంటుందా అంటే కార్యకర్తల ఆత్మసంతృప్తి తప్ప దానివల్ల ఓట్లు పడతాయి అనేది అయితే లేదు అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట.